పదవ తరగతి విద్యార్థులకి రామాయణాన్ని ఉపవాచకంగా ఇచ్చారు. రాష్ట్రం విభజన అయిన తర్వాత కూడా ఉభయ రాష్ట్రాల్లో రామాయణాన్నే ఉపవాచకంగా కొనసాగిస్తున్నారు. ఈ ఉభయ రాష్ట్రాల్లో ఉపవాచకానికి కేవలం మార్కులతోనే సంబంధం లేకుండా నిత్య జీవితానికి కూడా మనకు ఉపయోగపడేటట్టుగా రామాయణం ఉంది కాబట్టి రామాయణాన్ని మనం ఉపవాచకంగా చదువుకుంటున్నాం. పరీక్షల్లో ఒక పెద్ద ప్రశ్న వస్తుంది, ఒక పేరాగ్రాఫ్ వస్తుంది, అవునా? పేరాగ్రాఫ్కి ఐదు మార్కులు, పెద్ద ప్రశ్నకి ఏడు మార్కులు. అంటే పన్నెండు మార్కుల పోర్షన్ కోసం ఇంత పెద్ద రామాయణాన్ని చదవాలనా అనుకుంటే అవసరం లేదనిపిస్తుంది. కానీ ప్రభుత్వం ఉద్దేశం కానీ పెద్దల ఉద్దేశం కానీ రామాయణము మార్కుల కోసం కాదు, మన జీవితం కోసం చదవాలి అని అనిపిస్తుంది. అసలు ఈ రామాయణం ఎందుకు చదవాలి అని మన పుస్తకంలో ఇచ్చారు. మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగని కథ. అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నాతమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహబలం, ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా ప్రతి జీవిత పార్శ్వాలన్నింటినూ పట్టి చూపిస్తుంది రామాయణం. మనకు మానవ జీవితాన్ని సంస్కరించగలిగిన మహాకావ్యం. నిజానికి రామాయణాన్ని రాసినటువంటి వాల్మీకి రాముడి ద్వారా చెప్పించినటువంటి విషయం ఏమిటి అంటే, మనిషి ఏ విధంగా జీవించాలి అని ఆదర్శంగా చూపడం కోసం నేను రాముడిగా వస్తున్నాను అని చెప్పేసి అన్నాడు. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఎటువంటి మాయాశక్తులు ఉపయోగించకుండా మామూలు మానవుడుగా జీవించి మనిషి అంటే ఇట్లా ఉండాలి అని చెప్పినటువంటి అవతారము శ్రీరామచంద్రుడు. కాబట్టి మానవ జీవితాన్ని సంస్కరించగలిగినటువంటి మహాకావ్యము రామాయణము. మానవ హృదయాల నుండి అది ఎప్పటికీ చెరిగిపోదు. ప్రపంచంలో దాదాపు ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల్లోకి అనువదింపబడిన కావ్యం ఏదన్నా ఉంది అంటే అది మహా ఈ రామాయణం. ప్రపంచంలో ఉన్న భాషలన్నింటిలోకి అనువాదం అయ్యింది. ఇంగ్లీషు, ఉర్దూ అన్ని భాషల్లోకి అనువాదమైనటువంటి కావ్యం. ఏదన్నా భాషలో లిపి లేకపోతే చెప్పలేం, కానీ మ్యాక్సిమం అనువాదమైనటువంటి గ్రంథం ఏదన్నా ఉంది అంటే, ప్రపంచంలో అత్యధిక భాషల్లోకి అనువాదమైన కావ్యం ఏదన్నా ఉంది అంటే అది రామాయణం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకోసం అన్ని భాషల్లోకి అనువాదం చేశారు? మనిషి ఎక్కడైనా మనిషే కదా.
భారతదేశంలోనే మనిషి, మిగతా దేశాల్లో మనుషులు గారా? ప్రపంచంలో మనిషి ఎక్కడైనా మనిషే. ఆ మనిషి ఆ ఆదర్శంగా జీవించాలి, ఆ మనిషి ఉన్నతంగా జీవించాలి, ఆ మనిషి ప్రపంచానికి, తన దేశానికి, తన జాతికి మంచి పేరు తీసుకురావాలి అని అందరూ కోరుకుంటారు. అట్లాంటి ఆదర్శ జీవనాన్ని చూపినటువంటి దేవుడు, జీవుడు, రాజు, తండ్రి, కొడుకు, భర్త రాముడు. కాబట్టి ఏమంటున్నాడు? అమ్మా నాన్నల అనురాగం, పిల్లల పట్ల అమ్మా నాన్నకు ఎటువంటి అనురాగం ఉంటుంది అనేటువంటిది శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులను అయోధ్యకాండలో పెంచుతున్నటువంటి దశరథ మహారాజు, కౌసల్య, సుమిత్ర, కైకేయి వీళ్ళు పిల్లల్ని పెంచే విధానము ఇదంతా చూస్తే మనకు అమ్మా నాన్నల అనురాగం ఎంత గొప్పగా ఉంటుంది అనేటువంటి విషయం తెలుస్తుంది. పుత్రుల అభిమానం, తండ్రి పట్ల తల్లి పట్ల పిల్లలకు ఎటువంటి మమకారం ఉండాలి, ఏ విధంగా వాళ్ళని గౌరవించాలనేటువంటి విషయము రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి దశరథ మహారాజు, కౌసల్య, సుమిత్ర, కైకేయి విషయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆదర్శవంతమైన తల్లిదండ్రులు ఎలా ఉండాలి అనేటువంటిది దశరథ మహారాజు మరియు ముగ్గురు పత్నుల ద్వారా తెలిస్తే, ఆదర్శవంతమైనటువంటి పిల్లలు ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయము రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ద్వారా మనకు తెలుస్తుంది. అన్నాదమ్ముల మధ్య అనుబంధం మనం చూస్తూ ఉంటాం. ఇలా ఎక్కువ కోర్టులలో కేసులు ఏమన్నా ఉన్నాయంటే అన్నదమ్ముల మధ్య కేసులు, పొలం గట్టు తగాదాలు, ఆస్తి పంపకాలు. అర్థమైందా? రామాయణాన్ని చూస్తే రాముడు పట్టాభిషేకం చేసుకుంటాడు అన్నప్పుడు కైకేయి తన వరాలను కోరుకొని భరతుడికి పట్టాభిషేకం చేయమన్నది. కానీ భరతుడు ఏం చేశాడు? నాకు పట్టాభిషేకం వద్దు అని చెప్పేసి మళ్ళా రాముణ్ణి తీసుకోమన్నాడు. నాకొద్దు, ఈ భరతుడు రాముడి మీదకి దండెత్తి వస్తున్నాడేమో అని అరణ్యకాండలో లక్ష్మణుడు బాధపడుతున్నప్పుడు నీకు రాజ్యం కావాలనా అని అడుగుతాడు రాముడు. అడిగినప్పుడు నాకొద్దు నాకొద్దు రాజ్యం అంటాడు లక్ష్మణుడు. తీరా భరతుడు పట్టాభిషేకం చేసుకోక తప్పదు అన్న పరిస్థితుల్లో రాముడి పాదుకలకు పట్టాభిషేకం చేసి భరతుడు తన యొక్క సేవకుడుగా ఉన్నాడు తప్ప పట్టాభిషేకం చేసుకోలేదు. అంటే రాజ్యం కోసము, ఆస్తుల కోసము కొట్లాడేటువంటి అన్నదమ్ములు ఉన్నటువంటి నేడు రాజుగా మారడానికి, పట్టాభిషేకం చేసుకోవడానికి అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ తెల్లారితే నీకు పట్టాభిషేకం చేస్తాను అన్నప్పుడు రాముడేం పొంగిపోలేదు. అదే తెల్లారితే నువ్వు అడవికి పోవాలి అని చెప్పినప్పుడు బాధపడలేదు. ఆస్తుల విషయంలో బాధపడలేదు రాముడు. అట్లానే ఆ ఆస్తి కోసం కొట్లాడలేదు ఆ అన్నదమ్ములు. కాబట్టి అన్నదమ్ముల మధ్య అనుబంధం ఏ విధంగా ఉండాలి అన్నప్పుడు లంకలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు రాముడు ఏడుస్తాడు.
రాముడు ఏమంటాడు? ప్రపంచంలో భార్య ఎక్కడి నుంచో వస్తుంది, తల్లిదండ్రులు లభిస్తారు, స్నేహితులు లభిస్తారు, కానీ ఒకే గర్భం నుంచి వచ్చేటువంటి తమ్ముడు ఎలా లభిస్తాడు? ఇటువంటి తమ్ముడు నాకు ఎట్లా లభిస్తాడు? ఈ తమ్ముడు లేని జీవితం నాకెందుకు అని అంటాడు రాముడు. కాబట్టి అన్నాదమ్ముల మధ్య ఎంత ప్రేమ ఉండాలి. అన్న అడవికి పోతున్నాడు అని తెలియంగానే భార్యను తల్లిని ఒప్పించేసి లక్ష్మణుడు పద్నాలుగేళ్ళ అరణ్యవాసం వచ్చేసిండు. పిక్నిక్ కాదు లక్ష్మణుడు వచ్చింది. రాముడే పిక్నిక్ పోతలేడు, కష్టాలు పడనీకి పోతున్నాడు. ఆ విషయం లక్ష్మణుడికి తెలుసు. అయినా అన్నకు తోడుగా నేను ఉంటా అని తమ్ముడు వచ్చిండు. తమ్ముడికి ఎటువంటి కష్టం కలగొద్దు అని అన్న చూసుకున్నాడు. ఇట్లా అన్నాదమ్ముల మధ్య ఎటువంటి అనుబంధం ఉండాలి, ఎటువంటి ప్రేమ ఆప్యాయతలు ఉండాలనేటువంటి విషయం మనకు రామాయణం చెప్తుంది. అట్నే భార్యాభర్తల సంబంధం. సీతాదేవిని ఏం అజ్ఞాత అరణ్యవాసం చేయమని చెప్పలేదు దశరథుడు, కానీ సీత వచ్చేసింది. ఎందుకు? భర్త పైన ఉన్నటువంటి నమ్మకం. రాముడితో అంటది, నువ్వు ఎక్కడుంటే అదే అయోధ్య నాకు, నువ్వు నరకంలో ఉంటే నరకమే నాకు అయోధ్య. భర్త విడిచిపెట్టినటువంటి భార్యకి సంతోషం ఎక్కడుంటుంది అని చెప్తుంది. కాబట్టి భార్యను ఏ విధంగా కాపాడుకోవాలి? రామాయణం అంతా భార్య కోసం పడ్డ కష్టమే కదా. భార్య తప్పిపోయింది అని అంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, మూడు నెలలు నాలుగు నెలలు చూస్తారు, మహా అంటే ఏడాది రెండు నెలలు చూస్తారు, ఇంకో లగ్గం చేసుకుంటారు ఇప్పుడు. అవునా కదా? భార్య కిడ్నాప్ అయింది అని తెలిస్తే ఏం చేస్తారు? పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నోరు మూసుకొని ఊరుకుంటారు. కానీ రాముడు ఏం చేసిండు? వంద యోజనల దూరంలో సముద్రము దాటి రావణాసురుడితో యుద్ధం చేసి కొన్ని లక్షల మంది రాక్షసులతో యుద్ధం చేసి తన భార్యను మళ్ళీ తెచ్చుకున్నాడు. అంటే భార్య కోసం భర్త ఎంత కష్టపడాలి, భర్త కోసం భార్య ఎంత నిష్ఠగా ఉండాలి అనేటువంటి విషయాన్ని, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధం ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయం రామాయణం చెప్తుంది. అదేవిధంగా గురుభక్తి మనం చూస్తాం రామాయణంలో. రాముడికి వశిష్ఠ మహర్షి ఒక గురువు, విశ్వామిత్రుడు ఇంకొక గురువు, అగస్త్య మహర్షి ఇంకొక గురువు, ఇట్లా అనేక మంది గురువులు అవుతారు. కానీ ప్రతి గురువు దగ్గర రాముడు ఏ విధంగా ప్రవర్తించిండు? రాముణ్ణి లక్ష్మణుణ్ణి అడవిలోకి తీసుకెళ్తూ ఉంటే గురువుగారు ఇంకెంత దూరం పోవాలి మనము, గురువుగారు మనం ఇంకెంత దూరం ప్రయాణం చేయాలి, మేము రాత్రికి ఎక్కడ పడుకోవాలి, మాకు ఆ భోజనం ఎవరు పెడతారు, వెజిటేరియన్ భోజనం ఉంటుందా, నాన్ వెజిటేరియన్ భోజనం ఉంటుందా, మేము కప్పుకోవడానికి బట్టలు తెచ్చుకోవాలన్నా, మెత్తటి పరుపులు ఉంటాయా, మేము కాలినడకనే ఎందుకు రావాలి? గుర్ర బండ్లు తెచ్చుకోవచ్చా? ఇవన్నీ ఏం ప్రశ్నలు అడగలే రాముడు లక్ష్మణుడు. గురువు ముందు పోతున్నాడు, వెనక వీళ్ళు రాముడు లక్ష్మణుడు వెళ్ళిపోతా ఉన్నారు. అట్లా వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నారు. గురువుగారే ఆ వీళ్ళకి ఇక్కడ ఆకలి అయ్యేటట్టున్నది అని కూర్చోబెట్టి మంచి పండ్లు పెట్టిండు, వాళ్ళకి నీళ్లు పెట్టిండు, ఇక్కడ మీరు రెస్ట్ తీసుకోండి అని చూపెట్టిండు. పొద్దున వాళ్ళని లేపడం, కౌసల్య సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్ధూల కర్తవ్యం దైవమాన్హికం. పొద్దున్నే లేచి దేవుడికి సంబంధించినటువంటి, దేవుడికి ప్రీతిపాత్రమైనటువంటి పనులు చేయాల్సింది ఉంది. సూర్యుడు ఉదయించాడు, నువ్వు లేవు రామా అని చెప్పేసి రాముణ్ణి శుతిమెత్తగా లేపాడు. గురువు పట్ల వీళ్ళకు ఉన్నటువంటి గౌరవం అది. వీళ్ళ యొక్క గౌరవాన్ని చూసి విశ్వామిత్రుడు రాముడికి లక్ష్మణుడికి బల అతిబల అనేటువంటి రెండు శక్తులు ఇచ్చారు. ఈ రెండు శక్తుల కారణంగా వాళ్ళకి ఆకలి కాదు, నిద్ర రాదు, అలసిపోరు, రోగం రాదు, ప్రాణం పోదు. ఇట్లాంటి గొప్ప శక్తులు ఇచ్చినటువంటి వాడు. అందుకనే శిష్యానురక్తి అని చెప్పేసి అన్నాడు. శిష్యుల పట్ల గురువుకు ఎటువంటి ప్రేమ ఉండాలి, గురువు పట్ల శిష్యులకు ఎటువంటి గౌరవం ఉండాలి అనేటువంటి విషయము మనకు రామాయణం ద్వారా తెలుస్తుంది. స్నేహ ఫలం మనం చూస్తాం రామాయణంలో స్నేహానికి ఎంత విలువ ఉంటుంది అని. సీతాదేవిని రావణాసురుడు వచ్చేసి అపహరించిన తర్వాత సీత కోసం వెతుకుతూ వెతుకుతూ రాముడు లక్ష్మణుడు కిష్కిందకు పోతారు. అక్కడ ఆంజనేయ స్వామి రాముని లక్ష్మణుని తీసుకుపోయి సుగ్రీవుడితో స్నేహం చేపిస్తారు, అగ్ని సాక్షిగా స్నేహం చేపిస్తారు. అక్కడ సుగ్రీవుడి భార్యను వాలి నుంచి తప్పించడం కోసం వాలి సంహారం జరుగుతుంది. మళ్ళా సీతాన్వేషణ కోసం సుగ్రీవుడు తన యావత్ సైన్యాన్ని పంపిస్తాడు. అంటే ఇట్లా స్నేహం కోసం ఏ విధంగా ఉండాలి, స్నేహితుల్ని ఏ విధంగా చూడాలి. అట్లానే తర్వాత ధర్మబలం. ధర్మబలం అంటే ఏమిటి? ధర్మంగా ఉంటే మనం జీవితంలో ఎలా రక్షించబడతాము అని. రావణాసురుడు యొక్క తమ్ముడు విభీషణుడు. ఈ విభీషణుడు అన్న చేస్తున్నది అన్యాయము అనే విషయం చెప్పిండు. ఆంజనేయ స్వామిని చంపేయాలి అని చెప్తాడు. ఎవరు? రావణాసురుడు. దూతను చంపడం తగదు, అది దూ మన రాజ రాజుల యొక్క లక్షణం కాదు అని చెప్పేసి అన్నను ఎదిరిస్తాడు విభీషణుడు. తర్వాత ఆ తమ్ముణ్ణి పంపించేస్తాడు, లంక నుంచి బహిష్కరిస్తాడు. నువ్వు సీతను తీసుకురావడం తప్పు, సీతను రాముడికి అప్పచెప్పేసి అని విభీషణుడు రా రావణాసురుడికి చెప్తే రావణాసురుడు పంపించేస్తాడు. ఎవరిని? విభీషణుడిని లంక నుంచి బహిష్కారం చేస్తాడు, రాజ్య బహిష్కరణ శిక్షేస్తాడు.
అప్పుడు ఆయన మళ్ళీ రాముడి దగ్గరకు వచ్చి ధర్మం వైపు నిలబడతాడు. అన్నకు వ్యతిరేకంగా నిలబడడం కాదు, అధర్మపరుడు అన్న అయినా ధర్మం ఎటుండాలనో అటు సైడ్ ఉన్నాడు విభీషణుడు. కాబట్టి ధర్మ బలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, ఈ రెండు కూడా హనుమంతుల్లో మనకు కనిపిస్తాయి. వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం. హనుమంతుడు చాలా శక్తి సంపన్నుడు. అతను అనుకుంటే ఆకాశమంతా ఎత్తి ఎదగగలుగుతాడు. ఒక్క జంపు దూకితే వంద యోజనాల సముద్రాన్ని దూకుతాడు. కానీ రాముడు ముంగట చేతులు కట్టుకొని ఉంటాడు. ఎందుకు రాముడు ముంగట చేతులు ఎందుకు కట్టుకున్నాడు? రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు ధర్మం కాబట్టి, రాముడు ధర్మం కాబట్టి రాముని ముంగట చేతులు కట్టుకొని నిలబడ్డాడు. అదే వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం. మరి అందరి దగ్గర చేతులు కట్టుకొని ఉండలే. రావణాసురుడు ఆంజనేయ స్వామికి సీటు ఇయ్యలేదు, దూతకు సీటు ఇయ్యాలే, ఇయ్యలేదు. ఏం చేసిండు? తోకను రావణాసురుడి సింహాసనం కంటే పైకి చుట్టుకొని రావణాసురుడి కంటే ఉన్నత స్థానంలో కూర్చొని మాట్లాడిండు. అర్థమవుతుంది కదా? రావణాసురుడికి నీతి బోధ చేసిండు, నువ్వు చేస్తున్న తప్పు, పరస్త్రీ వ్యామోహం అనేది నువ్వు ఎంత గొప్పవాడివి అయినప్పటికీ నీ లోపల ఆ నీ శక్తిని అది నశింపజేస్తుంది. పర పరస్త్రీ వ్యామోహం అనేది మనకు పనికిరాదు అనేటువంటి విషయాన్ని చెప్పినటువంటి వాడు ఆంజనేయ స్వామి. కాబట్టి వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన. రాముడి విషయంలో మనం చూస్తే జీవకారుణ్యం కనిపిస్తుంది. రాముడు అడవిలో ఉన్నప్పుడు జటాయు అనే పక్షి రాముడి దగ్గరకు వస్తుంది. అవునా? జటాయు అనే పక్షి వస్తుంది. ఆ పక్షిని నాతో పాటు ఉండు అని చెప్పేసి తీసుకెళ్తాడు. సీతాపహరణ జరిగినప్పుడు జటాయువు రావణాసురుడితో యుద్ధం చేస్తుంది. రావణాసురుడు ఆ పక్షి యొక్క రెండు రెక్కల్ని తెంపేస్తాడు. తెంపేసినప్పుడు అది కింద పడి ప్రాణంతో విలవిల్లాడుతూ ఉంటే రాముడు వచ్చినప్పుడు ఇట్లా రావణాసురుడు సీతామాతను ఎత్తుకుపోయిండు అని చెప్పి ప్రాణాలు వదులు ప్రాణాలు వదులుతుంది జటాయు. అప్పుడు తన తండ్రికి ఏ విధంగానైతే అంత్యక్రియలు చేయాలనో అట్లాగా అంత్యక్రియలు చేసిండు జటాయుకి. ఒక పక్షి కదా అని అలా వారేసి పోలే, చచ్చిపోయింది కదా అని పారేసి పోలే. ఒక తండ్రికి ఎటువంటి అంత్యక్రియలు చేస్తారో, ఎటువంటి శ్రాద్ధ కర్మలు చేస్తారో అవన్నీ చేసిండు. అది జీవకారుణ్యము, ప్రకృతి లాలన. ప్రకృతిని పాడు చేయకూడదు, ప్రకృతిని రక్షించాలి అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. జీవకారుణ్యంలో రాముడు వారధి నిర్మాణం చేస్తున్నప్పుడు ఉడత సహాయం చేస్తుంది. ఆ ఉడతను రాముడు నిమురుతాడు. అర్థమైందా? ఆ ఉడతను కాపాడుతాడు. జీవకారుణ్యం అది. రాముడు సైన్యం మొత్తం వానరులు, రాముని యొక్క సైన్యం అంతా ఎవరు? వానరులు, కోతులు. అంటే జీవకారుణ్యం, అది కూడా కోతులను కూడా సంఘటితపరిచిండు. మామూలుగా అన్ని జీవులలో అత్యంత చంచలమైన జీవి ఏది? కోతి. అదొక దగ్గర ఉంటుందా? ఉండదు. అటువంటి చంచలమైన స్వభావము కలిగినటువంటి కోతులను కూడా తను చెప్పినట్టు వినే విధంగా తయారు చేసుకున్నాడు. ఎంత మంచోడైతే వింటాయి. అది జీవకారుణ్యము, ప్రకృతి లాలన మనకు కనిపిస్తుంది. ఇలా జీవిత పార్శ్వాలన్నింటినో, అంటే అనేక కోణాలు, మనిషి జీవితంలో ఉండే అనేక కోణాలను ఈ రామాయణం పట్టి చూపిస్తుంది. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణ ప్రధానమైన గ్రంథము. చాలామంది మన దక్షిణ భారతదేశంలో తక్కువ కానీ ఉత్తర భారతదేశంలో రామచరిత మానస్ అనే పుస్తకాన్ని ప్రతి రామ మందిరంలో, హనుమాన్ మందిరంలో, అన్ని వైష్ణవాలయాల్లో, దాదాపు అన్ని గుళ్ళల్లో అక్కడ వ్యాసపీఠం ఒకటి పెట్టి ఆ వ్యాసపీఠం మీద రామచరిత మానస్ పుస్తకాన్ని పెట్టి ఉంచుతారు. గుడికి వచ్చిన ప్రతి భక్తుడు దేవుణ్ణి దర్శనం చేసుకొని ఆ రామచరిత మానస్లో ఉన్న ఒకటి రెండు శ్లోకాలు, అంటే దోహాలు అంటారు హిందీలో, ఆ దోహాలను చదివి వెళ్తారు. ఎందుకు? రామాయణ పారాయణం చేస్తున్నాము అని. చాలామంది రామాయణ పారాయణం చేస్తున్నారు, రోజు ఒక అధ్యాయము, రోజు కొన్ని శ్లోకాలు, రోజు ఒక పదకొండు శ్లోకాలు ఇట్లా చదువుతూ ఉంటారు. అట్లా చదవడం వల్ల పుణ్యం వచ్చే గ్రంథం కాదు రామాయణము. కొంతమంది భగవద్గీత పారాయణం చేస్తుంటారు, కొంతమంది విష్ణు సహస్రనామం పారాయణం చేస్తుంటారు, కొందరు లలితా సహస్రనామం పారాయణం చేస్తుంటారు. పారాయణము ద్వారా పుణ్యం కలిగే గ్రంథాలు కొన్ని ఉన్నాయి, కానీ రామాయణం అట్లా పారాయణం మాత్రమే చేస్తే పుణ్యం కలిగే గ్రంథం కాదు. రామాయణంలో ఉన్నటువంటి విషయాన్ని ఆచరణ చేయాలి, ఆచరణ ప్రధానమైనటువంటి గ్రంథము. రాముడు ఏ విధంగా నడిచిండు, సీత ఏ విధంగా నడిచింది, వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం ఏ విధంగా నడవాలి అనేటువంటి విషయము, ప్రతి విషయంలో ధర్మాన్ని తప్పకుండా ఉండడం అనేటువంటి విషయాన్ని మనం రామాయణం చదవడం ద్వారా నేర్చుకుంటాము. రామాయణ పారాయణ గ్రంథం మాత్రమే కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనీషిగా ఎలా ఎదుగుతాడో నేర్పిస్తుంది. మనిషి మనీషి రెండిటికి తేడా ఏమిటి? మనిషి అంటే మామూలు మనిషి, మనీషి అంటే ఉత్తమమైనటువంటి మనిషి, ఉత్తమ లక్షణాలు కలిగినటువంటి మనిషి, మనిషిగా పరిపూర్ణుడైనటువంటి మనిషి. ఒక రకంగా చెప్పాలంటే రాముడు మనిషే, కానీ ఇవాళ మనం ఆయనను దేవుడు అని అన్నాం. ఎందుకు? రాముడు ధర్మాన్ని పట్టుకొని నడిచిండు, ఎక్కడ ధర్మాన్ని వదిలిపెట్టలేదు. మనం కూడా మన జీవితంలో ధర్మాన్ని పట్టుకొని నడిస్తే రాముడు జీవుడైనప్పటికీ, రాముడు మానవుడైనప్పటికీ, రాముడు మాధవుడుగా దేవుడుగా ఏ విధంగా పూజించబడుతున్నాడో మనం కూడా ధర్మాచరణ చేస్తే, ఆ విధంగా ఆదర్శప్రాయమైనటువంటి జీవితాన్ని నడిపితే మనం కూడా దేవుళ్ళుగా మారే అవకాశం ఉంది. మనిషి మనీషిగా ఎదుగుతాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నతమైనటువంటి సందేశాన్ని ఇస్తుంది రామాయణం. ఏం చెప్తుంది ఇంకా?
చిన్న చిన్న పాత్రల ద్వారా రామాయణంలో మనకి వాడేంది కబంధుడు, కబంధుడు అనే ఒక రాక్షసుడు కనిపిస్తాడు. కబంధుడు కథ ఏం చెప్తుంది? కబంధుడికి చేతులు తప్ప ఏముండవు, మొండె ఉంటుంది అంతే, తల ఉండదు, మొండె ఉంటుంది. ఈ ఈడ ఛాతీ దగ్గర ఒక రంధ్రం ఉంటుంది, ఆ చేతులకు అందింది తీసుకోవాలి, రంధ్రం వేసుకోవాలి, వాడు బతకాలి. ఆ కబంధుడి ద్వారా ఏమీ పని చేయకుండా ఉంటే నువ్వు బతుకు వేస్టురా అనే విషయం చెప్తున్నది. ఆ కబంధుడు పూర్వజన్మలో అందమైన యువకుడు, కథ వస్తుంది మనకు రామాయణంలో. వాడు ఒక ఋషిని అవమానించిన కారణంగా, నేనే అందంగా ఉన్నా అని విర్రవీగిన కారణంగా వాడిని అందవిహీనుడిగా చేస్తాడు ఆ ఋషి. అంటే ఆ కబంధుడి పాత్ర ద్వారా నీకు ఏది ఉన్నా దాన్ని చూపెట్టుకొని నువ్వు విర్రవీగద్దు, అహంకారాన్ని ప్రదర్శించొద్దు అనేటువంటి విషయం రామాయణం చెప్తుంది. కాకాసురుడి వృత్తాంతం, తర్వాత మీ మీ చిన్న చిన్న ఈ ఉడత వృత్తాంతము, ఇట్లా శబరి వృత్తాంతము, అగస్త్య భ్రాత వృత్తాంతం, ఇట్లా అనేక చిన్న చిన్న పాత్రలు ఇట్లా ఇట్లా కనిపిస్తే అట్లా వెళ్ళిపోతాయి. కానీ ఆ పాత్రల ద్వారా మనకు జీవితంలో అనేక జీవిత సత్యాలు మనకు తెలుసు, మనం నేర్చుకోవాలి. జీవితంలో ఆచరించాల్సిన జీవిత సత్యాలని ఆ పాత్రలు మనకు తెలుపుతాయి. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అన్న మహితోక్తిని మారీచుని నోటి నుండి మహర్షి పలికించాడు. రామో విగ్రహవాన్ ధర్మ అని అన్నది ఎవరు? మారీచుడు అనే రాక్షసుడు అన్నాడు. ఎవరితో అన్నాడు? రావణాసురుడితో అన్నాడు. చూడండి, మన శత్రువు ద్వారా కూడా మన యొక్క గొప్పతనాన్ని చెప్పించాడు. ఎంత గొప్పవాడైతే చెప్పిస్తాడు. అది రావణాసురుడు లాంటి అత్యంత బలవంతుడైనటువంటి రాజు ముంగట ఒక రాక్షసుడు రాముణ్ణి రామో విగ్రహవాన్ ధర్మ అని అన్నాడు. అంటే ధర్మానికి నిలువెత్తు రూపము శ్రీరామచంద్రుడు అని చెప్పినటువంటి వృత్తాంతం మనకు రామాయణంలో కనిపిస్తున్నది. సత్యధర్మ పరాక్రమ అని చెప్పేసి అన్నాడు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యము నభూతో న భవిష్యతి. నభూతో అంటే భూతకాలంలో లేదు, న భవిష్యతి భవిష్యత్తులో రాదు. అందుకే రామాయణము ప్రపంచంలో ఉన్న దాదాపు అన్ని దేశాల్లో జానపద కథలుగా కూడా ఉన్నది, గ్రంథస్థమై మాత్రమే కాదు. మీరు చూడండి, చదువు రాని వాళ్ళు కూడా మన తెలుగు ప్రాంతాల్లో చెక్క భజన చేసేటోళ్ళు, భజన పాటలు పాడేటోళ్ళు, బతుకమ్మ పాటలు పాడేటోళ్ళు, బుర్ర కథలు చెప్పేటోళ్ళు, రామాయణం లేకుండా ఉండవు కథలు. రామాయణాన్ని కూడా వాళ్ళు కథల రూపంలో చెప్తారు. ఏ విధంగానైతే భారతదేశం అంతటా రాముని కథ జానపదంలో ఉందో, ప్రపంచంలో జానపదాలలో రామాయణం కూడా ఉంది.
అర్థమైంది? అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితము రాముడు గడిపాడు. కాబట్టి అటువంటి కావ్యము నభూతో నభవిష్యతి అన్నారు. ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం. ఇది ఇంకొక విశేషత. ప్రపంచంలో ఆది గ్రంథం ఋగ్వేదం. మొట్టమొదటి పుస్తక రూపంలో వచ్చిన గ్రంథం ఏదన్నా ఉంది ప్రపంచంలో అంటే అది ఋగ్వేదం. ఆది కావ్యము, కావ్యానికి గ్రంథానికి తేడా ఏమిటి? మనకి పెద్దలు చెప్తారు ఏమని? వేదం రాజసంహితం, పురాణం మిత్ర సంహితం, కావ్యం కాంతా సంహితం అని. వేదం రాజులాగా శాసిస్తుంది, పురాణం మిత్రునిలాగా బోధిస్తుంది, కావ్యం కాంతా సంహితం స్త్రీలాగా, భార్యలాగా, ప్రియురాలిలాగా మనతో ఆ పని చేయిస్తుంది. అట్లా ఆకర్షణవంతంగా ఉండి, బోరు కొట్టకుండా ఉండి, చదివినా కొద్దీ ఇంకా చదవాలి అని అనిపించి ఆ దాని ద్వారా మన జీవితాన్ని ఒక మంచి దారిలోకి ప్రయాణింపజేసే శక్తి కావ్యానికి ఉంది. అటువంటి ఆది కావ్యము రామాయణం. ఆది కవి, ప్రపంచంలో ఆది కవి వాల్మీకి. ప్రపంచంలో ఆది కవి ఎవరు? వాల్మీకి. ఆది కావ్యం ఏది? రామాయణము. కాబట్టి వాల్మీకి మహర్షి దీనిని రచించి ఆది కవిగా కీర్తి పొందాడు. రామాయణం, పౌలస్త్యవధ, సీతాయాశ్చరితం మహత్ అనే మూడు పేర్లు దీనికి ఉన్నాయి. రామాయణం అంటే ఆయనం అంటే ప్రయాణం, రామ ప్లస్ ఆయనం రామాయణం అంటే ఏంది? రాముని యొక్క ప్రయాణము, రాముని యొక్క నడక, రాముని యొక్క నడవడి, రాముని యొక్క ప్రవర్తన, రాముని యొక్క జీవిత గమనము, రాముని యొక్క జీవిత గమనం కాబట్టి రామాయణము. రాముడు తన జీవితంలో ఏ విధంగా తన ప్రయాణాన్ని కొనసాగించిండు చెప్పే కావ్యం కాబట్టి రామాయణము. అట్నే పౌలస్త్య వధ, పులస్త్య బ్రహ్మ కొడుకు పౌలస్త్య అంటే రావణాసురుడు. రావణాసురుడి తండ్రి పేరు పులస్త్య బ్రహ్మ. పులస్త్య బ్రహ్మ కొడుకు పౌలస్త్యుడు అవుతాడు. దశరథుడు కొడుకు దాశరథి, సుమిత్ర కొడుకు సౌమిత్రి ఎట్లయితే అయిందో పులస్త్యుని కొడుకు పౌలస్త్యుడు. పౌలస్త్య వధ అంటే రావణాసురుడి యొక్క సంహారము. సీతాయాశ్చరితం మహత్, సీత యొక్క కథ. అట్లా రామాయణము, పౌలస్త్యవధ, సీతాయాశ్చరితం అనే మూడు పేర్లు దీనికి ఉన్నాయి. ఆరు కాండలతో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన ఇది. ఆరు కాండలు. నిజానికి వాల్మీకి రాసినవి ఆరు కాండలే. ఏడవ కాండ ఉత్తరకాండ అని చెప్పేసి అన్నారు. అదాన్ని చాలామంది అది పుట్టించి రాసింది, రాముణ్ణి తిట్టడం కోసం, రామునిలో నెగటివ్స్ వెతకడం కోసం చేసినటువంటి పని ఉత్తరకాండ అని చెప్పేసి అంటారు. వాల్మీకి రాసింది ఆరు కాండలే. రావణాసురుడి సంహారం, పౌలస్త్య వధ అంటే మనకు అర్థమవుతుంది. రాము రావణాసురుడి సంహారం తర్వాత శ్రీరాముడి యొక్క పట్టాభిషేకంతో రామాయణం అయిపోతుంది, సంపూర్ణ రామాయణం అయిపోతుంది. తర్వాత వచ్చింది ఉత్తరకాండ. ఆ ఉత్తరకాండని వాల్మీకి రాసిండని కొందరు, రాయలేదని కొందరు, అది పుట్టించిందని కొందరు, ఆ ఉత్తరకాండలో కూడా కొన్ని కథలు మాత్రమే పుట్టించిందని కొందరు. మొత్తానికి రాముణ్ణి బద్నాం చేసేటువంటి పని ఉత్తరకాండలో ఉంది. కాబట్టి రామాయణము మొత్తం ఎన్ని కాండలు? ఆరు కాండలు. రామాయణంలోని భాగాలను కాండలు అంటారు. భారతంలోని భాగాలను పర్వాలు అంటారు. భాగవతంలోని భాగాలను స్కందాలు అంటారు. ఈ ఇది గుర్తుపెట్టుకోవాలి. రామాయణంలో ఉన్న అధ్యాయాలను ఏమంటారు? కాండలు. భారతంలో ఉంటే పర్వాలు, ఆది పర్వం, సభా పర్వం, విరాట పర్వం ఉన్నాయి కదా అట్లా. అదే భాగవతానికి వస్తే స్కందాలు అంటారు. ఓకే, అట్లా ఆరు భాగాలతో సంస్కృత భాషలో ఇది ఉంది. తర్వాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచంలో పలు దేశాల్లో ఈ రామాయణ కథ మనకు కనిపిస్తుంది. వారి వారి ప్రతిభను అనుసరించి వాల్మీకి కథకు జోడింపులు చేసిన కవులు ఉన్నారు. అవే నిజమన్నంతగా ప్రచారం పొందాయి కొన్ని సంఘటనలు. చాలా మంది ఇందాక నేను చెప్పిన ఉడతకు రాముడు ఇట్లా నిమిరిండు అని చెప్పేసి, నిమిడితే మూడు చారలు వచ్చినాయి ఉడత మీద అని చెప్పేసి అంటారు. అది నిజానికి వాల్మీకి రామాయణంలో లేదు. దాన్ని సృష్టించింది ఎవరు? మొల్ల. మొల్ల రామాయణంలో గమ్మత్ కోసం సృష్టించింది. ఇట్లా అంటే ఉడత చారలు వచ్చినాయి అని, ఉడత సాయం చేసింది అని వాల్మీకి రామాయణంలో ఉంది. కానీ ఉడతకు చారలు రావడం అనేటువంటిది మధ్యలో సృష్టించిండ్రు. అర్థమైందా? అట్లనే ఆ రాముడి కాళ్ళు కడగడం, రాముడి కాళ్ళు కడగకపోతే నా పడవ స్త్రీ అయిపోతుందేమో అని చెప్పేసి గుహుడు బాధపడడం, ఇట్లాంటివన్నీ మధ్యలో సృష్టించిండ్రు. అర్థమైందా? కాబట్టి ఆ మధ్యలో కల్పించిన దాన్ని పక్కన పెడితే ఒరిజినల్ వాల్మీకి ఏం రాసిండో అది మాత్రమే మనం తీసుకోవాలి. వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా అందించే ప్రయత్నం ఇది. సమున్నత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన రచన ఇది అని చెప్పేసి మనకి ఈ ప్రభుత్వం వాళ్ళు ప్రకటించినటువంటి పుస్తకం ద్వారా మనకు తెలుస్తుంది. సో ఇట్లా రామాయణం అనేది కేవలం పారాయణ గ్రంథం కాదు, అది మన జీవితాన్ని మలుచుకునేటువంటి గ్రంథము. రామాయణాన్ని మార్కుల కోసం కాదు, మన మనస్సు మార్పుల కోసం చదవాలి. రామాయణంలో ఉన్న ప్రతి విషయం మనం ఆదర్శంగా తీసుకోవాలి. మనం పూజించే దేవుడు ఎవరైనా కావచ్చు, మనం ప్రార్థించే ప్రార్థనలు ఎవరికన్నా చెందొచ్చు. రాముణ్ణి దేవునిగా పూజించడం కంటే రాముణ్ణి మనిషిగా తీసుకొని ఆదర్శంగా జీవించాలి అని చెప్తారు. ప్రవచనకర్తలు కూడా అదే చెప్తారు. రాముణ్ణి దేవుడిగా భావిస్తే రామాయణం ద్వారా నీకేమీ రాదు. రాముణ్ణి మనిషిగా భావించి ఒక మనిషి ఇన్ని కష్టాలు పడ్డా ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఎట్లా ఉన్నాడో అట్లా మనం ఉంటే మనకి జీవితంలో సుఖం, సంతోషం, సౌలభ్యం వస్తుంది, మనకి మోక్షం వస్తుంది అనేటువంటి విషయాలు చెప్పారు. ఆదర్శవంతమైనటువంటి సమాజ జీవనం కోసం, ధర్మబద్ధమైనటువంటి మానవ జీవిత సాఫల్యం కోసం రామాయణం మనకి మార్గదర్శిగా నిలబడుతుంది. దానికోసమే పదవ తరగతిలో మనకి ఉపవాచకంగా రామాయణాన్ని ఇచ్చారు. ఆ రామాయణాన్ని మార్కుల కోసం కాకుండా మన జీవితాన్ని మార్పు చేయడం కోసం, మంచి దిశగా మన జీవితాన్ని మలుచుకోవడం కోసం చదువుకుందామని ఆశిద్దాం.